హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం potato chips ప్రిపేర్ చేసుకుందాం ఇంట్లో. అందరికీ తెలిసిందే, కానీ నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేయండి, ఇంకా చాలా టేస్టీ, క్రిస్పీగా, ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా వీడియోలో చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఇలా బంగాళదుంపల్ని పైన ఇలా తొక్క తీసేసుకొని నీట్గా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని వాటర్లో వేసేసుకోండి. మళ్ళీ పక్కన అలానే పెడితే మనం అన్నీ ఇలా స్లై స్లైసెస్ చేసుకునేసరికి నల్లబడిపోతాయి కదా. ఇలా వాటర్లో నుంచి తీసేసాక వాటర్ అంతా వంపేసుకోవడానికి ఇలా స్ట్రైనర్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం నేనైతే కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం బియ్యం పిండి వేసుకున్నాను. కొంచెం వాటి బంగాళాదుంపలో తేమ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడే వేసేస్తే మొత్తం అంతా కూడా బంగాళదుంపలకి బాగా పట్టేసుకుంటుంది. ఇలా బ కార్న్ఫ్లోరు అలాగే బియ్యం పిండి వేయడం వల్ల మరింత టేస్టీగా, మరింత క్రిస్పీ క్రంచీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇలా కాసేపు అలానే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయండి. నేనైతే ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్కటి తీసివేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకుంటే ఏంటంటే అది కొంచెం అంటుకున్నట్టు ఒకటొకటి అలానే ఉండిపోతాయి. కాబట్టి ఒక్కొక్క దాన్ని తీసుకొని ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్ లేకపోతే మీడియం ఫ్లేమ్ అలా పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి. లేకపోతే ఎక్కువ మంట పెడితే మనకు మాడిపోతుంది. ఇవి కొంచెం నిదానంగా వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నేను అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారా, నాకు హాఫ్ కేజీ బంగాళదుంపలకి ఇన్ని చిప్స్ అయితే వచ్చాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తుంది చూడండి. ఇలా తుంచుతున్నప్పుడు ఎంత బాగా క్రిస్పీగా క్రంచీగా సౌండ్ వచ్చిందో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలా కొంచెం సాల్టు అలాగే కారం కలిపేసి నేను ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న పాత్రలో వేసేసుకుంటే మనకి ఇలా కలుపుకోవడానికి ఇలా వీలుగా ఉంటుంది. చేత్తో కలుపుకోవడానికి కుదరట్లేదు, అలా అని చెప్పేసి ఇలా అంటుంటే అసలు కలవట్లేదు. అందుకని చెప్పేసి నేను రెండు చేతులు ఇలా మిక్స్ చేసుకున్నాను. ఫైనల్గా మన రెసిపీ అనేది రెడీ అయిపోయింది. టేస్టీ అసలు మామూలుగా ఉండదు. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఫైనలీ మన potato chips రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.